యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మే నెల 29వ తారీఖు జరిగిన ప్రవీణ్ పగడాల గారి సంస్మరణ సభకు మీరు చేసిన ప్రతి సహాయాన్ని బట్టి, ఆర్థికంగా ఆదుకున్న దాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, దీవెనలు. దేవుడు నాకు ఇచ్చిన కృపలో మీ అందరినీ ప్రత్యేకంగా దీవిస్తున్నాను. మీరు ఎంతగానో, నేను ఎవరినో తెలియకపోయినా గ్రూప్లో యాడ్ చేసి మీ అందరినీ ఇందులో భాగస్వాములు చేసినప్పుడు ప్రవీణ్ పగడాల గారి మీద ఉన్న ప్రేమ, యేసుక్రీస్తు మీద ఉన్న ఆదరణ, భక్తి, మీరు నన్ను సొంత బంధువుగా అంగీకరించి మీ రక్త సంబంధికుడుగా నన్ను చూసుకొని మీరు ఎంతగానో నాకు మీకు శక్తికి మించిన సహాయం చేసిన వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డారా, ఈ ప్రవీణ్ పగడాల గ్రూపులో జాయిన్ అయిన మీ అందరికీ ఇది మొన్న 29వ తారీఖుతో ఆగేది కాదు. ప్రతి నెల 24వ తారీఖున మీటింగ్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. మరలా వచ్చే మార్చి 24కి కొన్ని లక్షల మంది ఆ రాజమండ్రి తరలించాలన్న ఒక ఆలోచనతో సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే వరకు, మనకు న్యాయం జరిగే వరకు, మన అనుమానాలన్నీ క్లియర్ అయ్యే వరకు ఈ పోరాటం, ఈ ఉద్యమం, ఈ ఐక్యత యాత్ర కొనసాగుతూనే ఉంటుంది. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు మీరు తోడుగా ఉండి మీ ప్రార్థనా సహకారాలు ఇలాగ అన్ని వేళలు మీరు మాకు అందించాలని తెలియజేస్తూ ఈ నెల జూన్ 24న చలో ఢిల్లీని పిలుపునిస్తున్నాం. ఢిల్లీ వెళ్తానికి అక్కడ పర్మిషన్లన్నీ రావాలని మీ అనుదిన ప్రార్థనలో కూడా ప్రార్థించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రైజ్ లార్డ్.